Hi guys, welcome back to our channel Vinny's World. ఈరోజు మన రెసిపీ వచ్చేసి prawns fry. With in five మినిట్స్లో ఈ రెసిపీ అన్నది కంప్లీట్ అవుతుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అది హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడం వల్ల మన ఫ్రై టేస్ట్ అన్నది ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఆనియన్స్ అన్నాయి మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది పచ్చివాసన పోయాక మనం చిన్నగా చాప్ చేసుకున్న టమాటోస్, వాటితో పాటే మన prawns అన్నవి యాడ్ చేసుకోవాలి. ప్రాన్స్తో పాటే టమాటోస్ కూడా మగ్గిపోతాయి. నేను ఇక్కడ క్లీన్ చేసి కాగేసిన ప్రాన్స్ని యూజ్ చేస్తున్నా. కావాలంటే మీరు క్లీన్ చేసుకుని డైరెక్ట్ ప్రాన్ అన్నది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మసాలాలను యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, ఒక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల కారం అన్నది యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ రెసిపీస్లో స్పైసీనెస్ ఎక్కువ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ చికెన్ మసాలా అన్నది యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ ప్రాన్స్కి పట్టేలాగా బాగా ఫ్రై చేయండి. ఆల్మోస్ట్ ప్రాన్ కూడా ఫ్రై అయిపోయినట్టే. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసి కొత్తిమీరతో గార్నిష్ చేస్తే మన ఎంతో టేస్టీ అయిన prawns fry అన్నది రెడీ. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విన్నీస్ వరల్డ్ని ఫాలో అవ్వండి.